అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. 10th ఫలితాలు ఎప్పుడెప్పుడని ఎదురు చూసిన వారందరికీ ఒక శుభవార్త. ఇక ఫైనల్గా ఈరోజే ఫలితాలు అధికారులు అయితే విడుదల చేయనున్నారు. ఉదయం 11, 11:30 సమయంలో మనము ఫలితాలు ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన సపోర్టింగ్ ఆర్టికల్ నేడు అఫీషియల్ న్యూస్ పేపర్స్లో కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్ సర్క్యులర్ కూడా అధికారులు జారీ అయితే చేశారు. ఉదయం 11 గంటలకు 10 ఫలితాలు, రాష్ట్రంలో 10వ తరగతి పరీక్ష ఫలితాలు మంగళవారం ఉదయం 11 గంటలకు వెల్లడి కానున్నాయి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం హైదరాబాద్లోని రాష్ట్ర విద్యా పరిశోధన మండలి ప్రాంగణంలో ఆడిటోరియంలో ఈ ఫలితాలను విడుదల చేయనున్నారు. అయితే అఫీషియల్ వెబ్సైట్స్ ఇవి రెండే అనమాట. results.bse.telangana.gov.in, results.bse.telangana bsctelangana.org. ఈ రెండు వెబ్సైట్ లింక్స్ వన్స్ ఫలితాలు రాగానే మరొక వీడియోతో ముందుకొచ్చి ఈ ఫలితాలు ఈ సైట్లో ఎట్లా డౌన్లోడ్ చేయాలో కూడా చెబుతాను. అండ్ ఆ వీడియోలో మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ పేరుతో కూడా ఎట్లా డౌన్లోడ్ చేయాలో కూడా చెబుతాను. రిజల్ట్స్ అంటే మన ఫ్రెండ్స్ అందరికీ చూడొచ్చు, హాల్ టికెట్ నెంబర్ లేకపోయినా. సో ఈ రెండు వెబ్సైట్లో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఫలితాలు వస్తాయి. అండ్ మెమోస్ ఎట్లా డౌన్లోడ్ చేయాలి, అండ్ ఫెయిల్ అయిన విద్యార్థులకు ముఖ్యమైన ఇంపార్టెంట్ న్యూస్, ఎవ్వరు కూడా అధైర్యపడకండి. ఎటువంటి ఫలితం వచ్చినా కూడా మనకి రిజల్ట్ సో డేర్ అండ్ డాషింగ్గా మనం ఫేస్ చేయాలి. సో అప్పుడే మనము ముందుకైతే వెళ్ళగలుగుతాము. ఇక్కడైతే మనం స్టాప్ అవ్వకూడదు. సో ఫెయిల్ అయినా పాస్ అయినా కూడా take it as a positive, స్పోర్టివ్గా తీసుకొని మనం ముందుకైతే వెళ్ళాలి. సో ఫెయిల్ అయిన విద్యార్థులకు కూడా మరొక ఛాన్స్ ఉంటుంది, సప్లిమెంటరీ, అక్కడ మనం ప్రూవ్ చేసుకోవచ్చు. సో అంతేగాని సప్లిమెంటరీ రాస్తే ఏదో మనం మొత్తం ఫెయిల్ అయిపోయినట్టు కాదు. సో డెఫినెట్గా నేను చెప్తున్నాను, ప్రతి ఒక్క విద్యార్థి అధైర్యపడకండి. విద్యార్థులందరూ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మంచి కెరీర్ ఆపర్చునిటీస్ అప్డేట్స్ అన్ని మన ఛానల్లో పెడతాను. సో ఫెయిల్ అయినా పాస్ అయినా కూడా మనము ధైర్యంగా ఉందాం. And all the best for your result. And డెఫినెట్గా 11 ఓ క్లాక్కి మరొక వీడియో అప్డేట్తో మీ ముందుకు వస్తాను. లేదంటే మన ఇన్స్టాగ్రామ్ లేదంటే మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లోనే పెడతాను రిజల్ట్స్కి సంబంధించిన post. So thanks for watching. జై హింద్.